Back to news. Warangal జిల్లా డోర్నకల్లోని మైనార్టీ కళాశాల విద్యార్థినులు భోజనాన్ని బహిష్కరించి ఆందోళన చేపట్టారు. కళాశాల ప్రిన్సిపల్ రాగసుధ తమను వేధిస్తున్నారని, ఆమెను విధుల నుంచి తొలగించే వరకు తాము భోజనం చేయబోమని కళాశాల ఆవరణలో బైఠాయించారు. విషయం తెలుసుకున్న రీజనల్ స్థాయి ఆఫీసర్ రమేష్ లాల్ హాట్నర్ బాలికలతో మాట్లాడి వారి వాదనలు రికార్డ్ చేశారు. విచారణ జరిపి ప్రిన్సిపల్పై చర్యలు తీసుకుంటామని విద్యార్థినులకు హామీ ఇచ్చారు రమేష్ లాల్.
వర్షాలు వచ్చి మొత్తం గలీజ్ వాసన వస్తుంటే రైనీ సీజన్ లో కంపల్సరీ వస్తాయి అమ్మ.
ఒక్కొక్కలకి
కాదా మీరు రోజు
ఆడ బాత్రూమ్స్ దగ్గర సార్
వరంగల్ జిల్లా డోర్నకల్లోని మైనార్టీ కళాశాల విద్యార్థినులు భోజనాన్ని బహిష్కరించి ఆందోళన చేపట్టారు. కళాశాల ప్రిన్సిపల్ రాగసుధ తమను వేధిస్తున్నారని, ఆమెను విధుల నుంచి తొలగించే వరకు తాము భోజనం చేయబోమని కళాశాల ఆవరణలో బైఠాయించారు. విషయం తెలుసుకున్న రీజనల్ స్థాయి ఆఫీసర్ రమేష్ లాల్ హట్నర్ బాలికలతో మాట్లాడి వారి వాదనను రికార్డ్ చేశారు. విచారణ జరిపి ప్రిన్సిపల్పై చర్యలు తీసుకుంటామని విద్యార్థినులకు హామీ ఇచ్చారు రమేష్ లాల్.
80-90 కిలోమీటర్లు వెంటనే వచ్చేయాలంటే రాగలుగుతానా?